వకీల్పల్లె మైన్ ఆర్జీ టూ ఏరియాలో ప్రమాదవశాత్తు మృతి చెందిన కాంట్రాక్ట్ కార్మికుడు జనగామ శర్మ పార్థివ దేహాన్ని I N T U C senior vice president ధర్మపురి, R G one vice president K Sadanandam సందర్శించి నివాళులర్పించారు. కార్మికుని కుటుంబానికి ఐఎన్టీయూసీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
మరి సింగరేణి ఏదైతే ఉందో, మరి సింగరేణి ఆ సేఫ్టీ ప్రికాషన్స్ కావచ్చు, మరి సేఫ్టీ తీసుకోవడం వల్ల తీసుకోవడం వల్లనే ఈ యొక్క ప్రమాదం జరిగింది. కనుక కంపెనీ ఆ కాంట్రాక్ట్ ఎవరైతే ఉన్నారో అతనికి ఏదైతే ఉందో గతంలో ఏ విధంగా మనం అమౌంట్ ఇచ్చినామో ఆ అమౌంట్ ఖచ్చితంగా ఇవ్వాలని ఐఎన్టీయూసీ డిమాండ్ చేస్తుంది. అలాగే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి కాంట్రాక్ట్ అయితే ఉందో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా డిమాండ్ చేసి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.